Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోను ఎండ్ వరకు చూడండి. హెచ్ఎండిఏ జీహెచ్ఎంసీపై విజిలెన్స్, రాబోయే పదిహేను రోజుల్లో దాడులు. ఇష్టరాజ్యంగా వ్యవహరించిన అధికారులు ఇంటికే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. మెట్రో కొత్త మార్గాలకు త్వరలో శంకుస్థాపన, వారంలో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు పెట్టుకోండి. హైదరాబాద్లో నిలు విలువైన ఆస్తుల జాబితా సమర్పించండి. ఆన్లైన్లో పెట్టకుండా భవనాలకు అనుమతులెలా? మూడు వేల ఐదు వందల చెరువుల డేటా ఆన్లైన్లో ఎందుకు తీసేస్తున్నారు? చెరువుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. మున్సిపల్ కార్మికులకు ప్రమాద బీమాపై పరిశీలించండి. న్యూయార్క్ టైమ్ స్క్వేర్ తరహాలో ప్రకటనలు సీఎం. మేడారంలో నిలువెత్తు బంగారం సమర్పిస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రులు సీతక్క, పొంగులేటి, సురేఖ. హైదరాబాద్. బీఆర్ఎస్ MLA లాస్య నందిత దుర్మరణం. ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర ప్రమాదం. పటాన్చెరు సమీపంలో ముందున్న వాహనాన్ని రెయిలింగ్ను ఢీకొన్న కారు. లాస్య తల, ముఖానికి తీవ్ర గాయాలు, విరిగిన దంతాలు, ఛాతీ ఎముకలు, అక్కడికక్కడే మృతి. తండ్రి సంవత్సరికం ముగిసిన నాలుగు రోజులకే కన్నుమూత. అధికార లాంఛనాలతో అంత్యక్రియలు. పాడె మోసిన మాజీ మంత్రులు హరీష్, తలసాని, సీఎం రేవంత్, కేసీఆర్ సహా పలువురి నివాళులు. కారు నడిపిన పీఏ ఆకాష్కు గాయాలు. అతడు నిద్ర మత్తులోకి జారుకోవడంతోనే ప్రమాదం, ఎస్పీ వెల్లడి. పటాన్చెరు ప్రమాదంలో ధ్వంసమైన కారు, లాస్య నందిత ఫైల్. నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి పోటీ, లోక్సభ ఎన్నికల్లో అవకాశం ఇవ్వాలంటూ కాంగ్రెస్ నేత. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి పదవికి రాజీనామా. పది రోజుల క్రితమే సీఎం రేవంత్కు లేఖ అందజేశా. ఎంపీ టికెట్కు పదవి అడ్డంకిగా మారితే ఆమోదించాలని కోరా మాజీ ఎంపీ, టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు మల్లు రవి వెల్లడి. ఇదే సీటుపై కన్నేసిన సంపత్ కుమార్, మంద జగన్నాథం. నిందితురాలిగా కవిత. ఢిల్లీ మద్యం కేసులో ఇప్పటిదాకా ఆమెను సాక్షిగా పరిగణించిన సీబీఐ అప్రూవర్ రాఘవరెడ్డి ఇచ్చిన సమాచారంతో నిందితురాలిగా మార్పు. నలభై ఒకటి ఏ నిబంధన కింద తాజా నోటీసులు. ఇరవై ఆరున విచారణకు హాజరు కావాలని సీబీఐ. ఇదే కేసులో త్వరలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్టు చేసే అవకాశం. అదే సమయంలో కవిత అరెస్టు కూడా. బీఆర్ఎస్ పట్ల బీజేపీ వైఖరి మారిన దృష్ట్యాని దృష్ట్యాని ఈ పరిణామాలు. కాంగ్రెస్తో పొత్తు కుదుర్చుకోవద్దని బెదిరించడానికే కేజ్రీవాల్ అరెస్టుకు చర్యలు. మా పొత్తును చూసి బీజేపీ వణికిపోతోంది. అరెస్టు చేసిన పొత్తు ఆగదు. ఆప్. న్యూఢిల్లీ. గురువారం అర్ధరాత్రి వారణాసిలోని శివ్పూర్ ఫుల్వారియా లహర్ తారా రహదారిని పరిశీలిస్తున్న ప్రధాని మోదీ. చిత్రంలో ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్. నా వారణాసి బిడ్డలను తాగుబోతులంటారా? ఇదేం భాష? యూపీ యువతను అవమానించడమే. కాంగ్రెస్ నేత రాహుల్పై ప్రధాని మోదీ ధ్వజం. ఐదేళ్లలో అభివృద్ధి చిహ్నంగా భారత్ నా గ్యారంటీ. కులతత్వంతో రెచ్చగొట్టడమే ఇండియా కూటమి పని. సొంత నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో ప్రధాని. పదమూడు వేల కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన. అర్ధరాత్రి సీఎం యోగితో కలిసి రోడ్డు ఆకస్మిక తనిఖీ. వారణాసి. నర్సింగ్కు నీటు తప్పనిసరి కాదు. నిబంధనలు సడలించిన రాష్ట్ర ప్రభుత్వం. విద్యా సంవత్సరానికి మాత్రమేనని వెల్లడి. ప్రతి నలభై ఎనిమిది గంటలకు ఒకరు. అవినీతి కేసుల్లో ఏసీబీకి పట్టుబడ్డ పట్టుబడుతున్న ప్రభుత్వ ఉద్యోగులు. ఈ ఏడాది యాభై మూడు రోజుల్లో రికార్డు స్థాయిలో ఇరవై ఎనిమిది కేసులు. గత సంవత్సరం టాప్ ఆదాయానికి మించిన కేసులు తొంభై నాలుగు. టాప్ త్రీలో రెవెన్యూ, మున్సిపల్, పోలీస్ శాఖలు. లంచావతారాలపై ఏసీబీకి అందుతున్న వరుస ఫిర్యాదులు. దొరుకుతున్న వారి అక్రమాల విలువ పదుల కోట్లలోనే. సివి ఆనంద్ బాధ్యతలు చేపట్టాక అధికారులకు ఫ్రీ హ్యాండ్. శివబాలకృష్ణ కేసులో వచ్చే వారం ఐపీఎస్ అధికారి విచారణ. హైదరాబాద్. సరోగసి నిబంధనల్లో సవరణలు. ఇకపై దాతల నుంచి అండం, వీర్యం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. విశ్రాంత ఐఏఎస్ అధికారి జన్నత్ హుస్సేన్ కన్నుమూత. కలెక్టర్ నుంచి స్పెషల్ సీఎస్ వరకు ఉమ్మడి ఏపీలో వివిధ హోదాల్లో సేవ. ఫ్రీ విద్యుత్ స్కీమ్ రూపకల్పనలో పాత్ర. కొన్నేళ్లుగా అల్జిమర్స్తో బాధపడుతున్న జన్నత్ సూళ్లూరుపేటలో మృతి. జాగ్రత్త, యుద్ధానికి దూరంగా ఉండండి. త్వరలోనే స్వదేశానికి రప్పిస్తాం. రష్యా ఉక్రెయిన్ పోరులో చిక్కుకున్న భారతీయులకు కేంద్రం భరోసా. సైన్యంలో సహాయకుడి ఉద్యోగం పేరిట ఏజెంట్ల మోసం. బాధితుల్లో ఇద్దరు తెలంగాణ వాసులు. సమ్మక్క సారలమ్మను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో నిండిన గద్దెల ప్రాంగణం. రుణమాఫీపై త్వరలో తీపి కబురు. బ్యాంకర్లతో తుది దశకు చేరిన చర్చలు. ఇరవై ఏడున ఫ్రీ విద్యుత్ సిలిండర్ పథకాలకు శ్రీకారం. ప్రియాంక చేతుల మీదుగా ప్రారంభిస్తాం. రెండున మరో ఆరు వేల కొలువులకు నోటిఫికేషన్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఏడు చోట్ల, బీఆర్ఎస్ పది చోట్ల పోటీకి ఒప్పందం. కుంభమేళకు కోట్ల రూపాయలు ఖర్చు చేయట్లేదా? మేడారానికి జాతీయ హోదా ఇస్తే తప్పేంటి? కిషన్ రెడ్డి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. మేడారంలో శాశ్వత అభివృద్ధికి కమిటీ. జాతరకు మోదీ, షా రావాలి. సీఎం వనదేవతలను దర్శించుకుని మొక్కుల సమర్పణ. గిరిజనుల అభ్యున్నతికి కృషి. ఆదివాసీలను ప్రధాన స్రవంతిలోకి తెస్తా. తమిళిసై. మేడారంలో భక్తులకు అనారోగ్య సమస్యలు. నాలుగు రోజుల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి మందులు. క్రైమ్ కథా చిత్రం. మ్యాట్రిమోనీ సైట్లో సైబర్ నేర నేరగాడి ఫేక్ ప్రొఫైల్ ఫోటో నచ్చడంతో చాటింగ్ చేసిన యువతి. పెట్టుబడిగా అడిగితే పలు విడతల్లో నలభై లక్షలు. మోసపోయానని తెలియడంతో ఫోటోని యువకుడికి యువకుడిని పట్టుకొని పెళ్లికి ప్రతిపాదన. అతడు తిరస్కరించడంతో కిడ్నాప్, నిర్బంధించి ఐదు గంటల పాటు చిత్రహింసలు. నిందితురాలు తృష్ణ, బాధితుడు ప్రణవ్. సబ్స్టేషన్లో ఆపరేటర్ దారుణ హత్య. చేవెళ్ల. షణ్ముఖ్ జశ్వంత్కు బెయిల్. హైదరాబాద్ సిటీ. అప్పుల బాధతో భగీరథ ఆపరేటర్ ఆత్మహత్య. తిప్పర్తి.
బీఆర్ఎస్ కాంగ్రెస్ కనుమరుగు, బీజేపీకి పెరుగుతున్న మద్దతు కిషన్ రెడ్డి, కుటుంబ పార్టీలకు గుణపాఠం. కేంద్ర మంత్రి అశ్విన్ కుమార్. కుమ్రంభీం జిల్లా కాగజ్ నగర్లో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, అవినీతికి కాంగ్రెస్ గ్యారంటీ లక్ష్మణ్. త్వరలో పునరుద్ధరణీయ ఇంధన పాలసీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. హైదరాబాద్. వైద్య కాలేజీల్లో కాంట్రాక్టు పోస్టుల భర్తీ, ఒక వెయ్యి ఒక వంద అధ్యాపక పోస్టుల భర్తీకి నేడో రేపో సర్కారు గ్రీన్ సిగ్నల్, ఆ వెంటనే నోటిఫికేషన్ జారీ. హైదరాబాద్. యాసంగి ధాన్యం టెండర్లు ఖరారు, పన్నెండు లాట్లను దక్కించుకున్న నాలుగు ఏజెన్సీలు. హైదరాబాద్. ఏపీ ఓకే అంటేనే are and below పదోన్నతులు, సీనియారిటీ జాబితాతో ఏపీకి లంకి, దశాబ్దాలుగా are and below కానరాని సీనియారిటీ లిస్ట్. హైదరాబాద్. బీఆర్ఎస్కు ప్రచారం చేశారని ఇద్దరు ఏపీపీలపై బోధన్లో కేసు, స్టే విధించిన హైకోర్టు. హైదరాబాద్. గద్దెల వద్ద బంగారం కోసం ఎగబడుతున్న జనం, సమ్మక్కకు మొక్కులు చెల్లించుకుంటున్న సీఎం రేవంత్. గిరిజనుల అభ్యున్నతికి కృషి, ఆదివాసీలను ప్రధాన స్రవంతిలో తెస్తా తమిళిసై, జాతరలో సమ్మక్క సారలమ్మకు నిలువెత్తు బంగారం. మేడారం చరిత్ర ప్రతి ఆదివాసీ తెలుసుకోవాలి, కేంద్ర గిరిజన శాఖ మంత్రి అర్జున్ ముండా. మేడారంలో భక్తులకు అనారోగ్య సమస్యలు, నాలుగు రోజుల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి మందులు. మేడారం. సమ్మక్క తల్లికి మొక్కుతున్న గవర్నర్ తమిళిసై, కేంద్ర గిరిజన శాఖ మంత్రి అర్జున్ ముండా, మంత్రి సీతక్క. నలుగురు ఐఏఎస్ల బదిలీ, శైలజ రామయ్యార్కు దేవాదాయ శాఖ అదనపు బాధ్యతలు. హైదరాబాద్. విదేశీ విమానాశ్రయాలపై జీఎంఆర్ ఎయిర్పోర్ట్ నజర్, గ్రీస్ ప్రధానితో జీఎం రావు భేటీ. పేటీఎం యూపీఐ హ్యాండిల్ యూజర్లను ఇతర బ్యాంకులకు బదిలీ చేయండి, ఎన్పీసీఐకి ఆర్బీఐ సూచన. రుణగ్రహీతల చరిత్ర చెప్పే పోర్టల్. న్యూఢిల్లీ. బైజూస్ నుంచి రవీంద్రన్ అవుట్, ఆయన కుటుంబ సభ్యులు కూడా, తీర్మానించిన వాటాదారుల ఈజీఎం. న్యూఢిల్లీ. ఆఖరు బంతికి సిక్సర్, ముంబై సూపర్. హర్మన్ వ్యక్తిగత అర్ధ శతకాలు శతకాలు తొలి మ్యాచ్లో ఢిల్లీ ఓటమి. బెంగళూరు. రూట్ నిలిచెన్ అజేయ శతకంతో అదుర్స్, ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల రెండు బై ఏడు, ఆకాష్కు మూడు వికెట్లు, భారత్తో నాలుగో టెస్ట్. రాంచీ. హైదరాబాద్లో సీసీఎల్ విద్యార్థులకు ఉచిత ప్రవేశం. హైదరాబాద్. ఆసీస్దే టీ ట్వంటీ సిరీస్ రెండో మ్యాచ్లోనూ కివీస్ ఓటమి. ఆక్లాండ్. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్లో అరవై రెండు వేల ఏడు వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల ఆరు వందలు, కేజీ వెండి డెబ్బై ఆరు వేలు, ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్లు అరవై రెండు వేల ఎనిమిది, ఇరవై రెండు క్యారెట్లు యాభై రెండు యాభై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, కేజీ వెండి అరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై మూడు. త్వరలో బీజేపీ అభ్యర్థుల తొలి జాబితా, నేడు పార్టీ పార్లమెంటరీ బోర్డు సమావేశం. న్యూఢిల్లీ. సమ మా సమస్యలు పరిష్కరించండి బీఆర్ఓలు, మూసి ప్రక్షాళనకు కేంద్ర సాయాన్ని కోరాలి, సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు.
గొర్రెలు, చేపల పంపిణీపై విచారణ చేయాలి. టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు జి నిరంజన్ డిమాండ్. నర్సింగ్కు నీట్ తప్పనిసరి కాదు. హైదరాబాద్. ఎన్నికలకు కార్యాచరణను సిద్ధం చేయండి. ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలకు సీఈఓ వికాస్ రాజ్ సూచన. హైదరాబాద్. ఈఎన్సీ జనరల్గా బాధ్యతలు స్వీకరించిన అనిల్ కుమార్. గురుకుల ప్రిన్సిపాళ్లకు స్పెషల్ క్లాసులు. టీపీసీసీ వార్ రూమ్ చైర్మన్గా పవన్ మల్లాది. విద్యుత్ సరఫరా నిలిపివేత, ముగ్గురు ఉద్యోగులపై వేటు. హైదరాబాద్ సిటీ. గొర్రెల నిందితులు విదేశాల్లో, కేసు ఏసీబీ వద్దకు చేరేటప్పటికే పరారీ. అక్కడి నుంచే బాధితులకు ఫోన్ చేసి బెదిరిస్తున్న మోహిదొద్దీన్, అతని కుమారుడు. లుకౌట్ నోటీస్ ఇచ్చే యోచనలో ఏసీబీ. హైదరాబాద్. ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్న మోహిదొద్దీన్ గుర్తింపు కార్డులు. బీసీ సబ్ ప్లాన్ కావాలంటే కుల గణన జరగాలి. బీసీ మేధావులు, అధికారులతో సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి. కుల గణనతో పదిహేను ఏండ్లు కాంగ్రెస్దే అధికారం. మంత్రి పొన్నం. హైదరాబాద్. డ్రగ్ ఇన్స్పెక్టర్ పరీక్ష పరీక్ష తుది ఫలితాలు విడుదల. హైదరాబాద్. సమ్మక్క సారలమ్మలనే మోసం చేసిన బీజేపీకి ప్రజలో లెక్క. కవితకు సిబిఐ నోటీసులు. డైలీ సీరియల్ సురాబీ నాటకం. T P C C working president Jaggareddy. Hyderabad. నేడు సీఎంతో ధరణి కమిటీ భేటీ. ధరణి సమస్యలు పరిష్కారాలపై చర్చ. హైదరాబాద్. గృహజ్యోతి సిలిండర్ పథకాలకు చేవెళ్ల నుంచే శ్రీకారం. ఎంఎస్పీ తగ్గిస్తే రంగంలోకి మార్క్ఫెడ్. ప్రతి పంటకు మద్దతు ధర అందాల్సిందే. మంత్రి తుమ్మల. హైదరాబాద్. గ్రూప్ వన్ దరఖాస్తులు షురు. ఆభరణాల అప్పగింత జాబితా ఏది? గల్లంతైనట్లుగా భద్రాద్రి క్షేత్రంలో ప్రచారం. నగల తనిఖీలో కనిపించని ఆరు కిలోల వెండి ఇటుక. ఉన్న మూడు జాబితా కాపీలు మాయం. హైరానాలో సిబ్బంది. భద్రాచలం. గడువు పొడిగించిన ఎఫ్సీఐకి చేరని బియ్యం. సీఎంఆర్ టార్గెట్ పూర్తి చేయని మిల్లర్లు. గతేడాది ఖరీఫ్ బకాయిలు మూడు పాయింట్ పదిహేను లక్షల టన్నులు. నిరుడు రబీ సీజన్కి ఇరవై తొమ్మిది లక్షల టన్నుల పెండింగ్. మిల్లర్ల వద్ద ధాన్యం లేకపోవడమే కారణం. తనిఖీలు లేక ఇష్టరాజ్యం. కేంద్రం గడువు ఈ నెలాఖరుతో ముగుతు ముగింపు. హైదరాబాద్. అన్నారం గేట్లెత్తి మేడిగడ్డలో పనులను దెబ్బతీశారు. పునరుద్ధరణ ఖర్చు ప్రభుత్వానిదే. నీటిపారుదల శాఖకు ఎల్ఎన్టీ లేఖ. హైదరాబాద్. పొత్తును ఆపటానికే కేజ్రీవాల్ అరెస్టుకు నిర్ణయం. ఆప్ కాంగ్రెస్ పొత్తును చూసి బీజేపీ వణికిపోతుంది. అరెస్టు చేసిన పొత్తు ఆగదు. ఆప్ న్యూఢిల్లీ. చందమామపై తొలి ప్రైవేట్ ల్యాండర్ చరిత్ర సృష్టించిన America company Intuitive Machines. New York. నా వారణాసి బిడ్డలను తాగుబోతులంటారా? యుద్ధానికి దూరంగా ఉండండి, త్వరలోనే స్వదేశానికి రప్పిస్తాం. రష్యా యుద్ధంలో ఇరుక్కున్న భారతీయులకు కేంద్రం భరోసా. సైన్యంలో సహాయకుడి ఉద్యోగం పేరిట ఏజెంట్ల మోసం. బాధితుల్లో ఇద్దరు తెలంగాణ వాసులు. న్యూఢిల్లీ.
మా బిడ్డలను రక్షించండి, నారాయణపేట టౌన్. సౌరగాలి ప్రభావాన్ని గుర్తించిన పాప ఆదిత్య ఎల్వన్ మిషన్ మరో ముందడుగు, సుల్లూరుపేట. పదమూడు తర్వాత లోక్సభ షెడ్యూల్, న్యూఢిల్లీ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.